Congress MLA Naini Rajender Reddy వరంగల్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 6న తుక్కుగూడ కాంగ్రెస్ పార్టీ నిర్వహించే బహిరంగ సభలో 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తం గూటికి రాబోతున్నట్లు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత వచ్చే అసెంబ్లీ నాటికి బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే లక్ష్యంగా మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు రాజేందర్ రెడ్డి. కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వరంగల్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 6న తుక్కుగూడ కాంగ్రెస్ పార్టీ నిర్వహించే బహిరంగ సభలో 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తం గూటికి రాబోతున్నట్లు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత వచ్చే అసెంబ్లీ నాటికి బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే లక్ష్యంగా మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు రాజేందర్ రెడ్డి. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ అర్చన, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలను జాయిన్ చేసుకుంటున్న విషయం మనకు ఇప్పటికే విదితమే. సిట్టింగ్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొని కాంగ్రెస్ ఒక ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన ఘటన అటు హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంటు స్థానానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ను తీసుకొని కాంగ్రెస్ ఎంపీగా ప్రకటించారు. అదేవిధంగా నిన్నటికి నిన్న కడియం శ్రీహరిని, కడియం కావ్యను ఇద్దరిని తండ్రి కూతుర్లను కాంగ్రెస్ లో జాయిన్ చేసుకుని కడియం కావ్యను వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగిరేసే దిశగానైతే బీఆర్ఎస్ వాళ్లను పార్టీలో చేర్చుకుంటున్నట్టు తెలుస్తుంది. మరోవైపు గతంలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకొని కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ లో విలీనం చేసుకొని కనీస ప్రతిపక్ష హోదా లేకుండా చేసిందో అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్పే ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ తోటి సీఎం రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నాడు. దీనిలో భాగంగా కాంగ్రెస్ ను ఏ విధంగా అయితే నమ్మించి మోసం చేసిన చరిత్ర ఉన్నటువంటి కేసీఆర్ కు అదే చరిత్రను తిరగరాయాలనే ఒక ఏకైక లక్ష్యంతో రేవంత్ రెడ్డి పనిచేయడమే కాకుండా ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలను తన యొక్క టచ్ లోకి తీసుకున్నాడు. మరో 12 మందిని కూడా తుక్కుగూడ సభలో ఏదైతే దేశవ్యాప్తంగా ఇండియా కూటమి గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రచించడంలో భాగంగా తెలంగాణ నుంచి శంఖారావం పూరించాలని సెంటిమెంట్ గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే తుక్కుగూడ సభ పెట్టి 6 గ్యారంటీలను ప్రకటించి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అదే సెంటిమెంట్ ను పార్లమెంట్ ఎన్నికల్లో కొనసాగించడానికి అదే తుక్కుగూడ సభ ప్రాంగణంలో 10 లక్షల మందితోటి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోను విడుదల చేయాలి. దానికి ముఖ్య అతిథులుగా జాతీయ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా రాహుల్ గాంధీ ఇద్దరు కూడా, ప్రియాంక గాంధీ ముగ్గురు కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యే ప్రధానమైనటువంటి హామీలను ప్రకటించే అవకాశం ఉంది అర్చన. దీంతో అటు హామీలను మేనిఫెస్టోను ప్రకటించడమే కాకుండా మరోవైపు తెలంగాణలో కూడా అత్యధిక స్థానాలు గెలిపే లక్ష్యంగా, మరోవైపు కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బ కొట్టిన బీఆర్ఎస్ పార్టీని అదే ప్రతీకారం దిశగా ముందుకు వెళ్లేందుకు 12 మంది ఎమ్మెల్యేలను ఒకేసారి మూకుమ్మడిగా తుక్కుగూడ సభలో జాయిన్ చేసుకుని ప్రతిపక్ష హోదా లేకుండా చేసే పనిలో నిమగ్నమైనట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy press meet లో మాట్లాడుతూ అనంతరము మీడియాతోటి చిట్చాట్ చేస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలే వాళ్ళను నిండా ముంచుతున్నాయి. అందులో భాగంగానే మా దగ్గరికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కొనుక్కొని మరీ వచ్చి మా దగ్గర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీలు మేము జాయిన్ అవుతామని మా ఇండ్ల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఇప్పటికే మేము దీన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఖచ్చితంగా తుక్కుగూడ సభను తుక్కు తుక్కు చేసే విధంగా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకున్నాము. అప్పటి వరకు అందరూ సంయమనం పాటించాలి. ఎవరైనా ఎమ్మెల్యేలు టచ్ లోకి వస్తే 12వ తేదీన 6వ తేదీన జరిగేటువంటి తుక్కుగూడ సభలో 12 మంది ఎమ్మెల్యేలతో పాటు జాయిన్ చేసుకుంటానని చెప్పేసి రేవంత్ రెడ్డి ద్వారాలు తెరవడంతో అయితే తుక్కుగూడలో జరిగే 6వ తేదీన కాంగ్రెస్ పార్టీ సభలో ఆ భారీ ఎత్తున జైనింగ్స్ ఉండనున్నాయి అర్చన. దానిలో ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ ఎంపీలతో పాటు ప్రధానంగానైతే 12 మంది ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఈ విషయాన్ని మనతో ఆ మీడియాతో చిట్చాట్ లో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే naini rajender reddy చెప్పారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగేటువంటి తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీకి కనీస ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ఈ యొక్క అడుగులు వేస్తున్నట్టు కూడా మనకు ఆ మీడియా చిట్చాట్ లో naini rajender reddy తెలిపాడు. దీంతో అయితే బీఆర్ఎస్ పార్టీ మనుగడ అయితే కష్టంగానే ఉంది. మరోవైపు ఆ మీడియా సమావేశంలో naini rajender reddy మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీది 3వ స్థానము, వాళ్ళు ఎక్కడ కూడా కనీస పోటీ కూడా ఉండే పరిస్థితి లేదు. కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అటు సీఎం ను గాని కాంగ్రెస్ పార్టీని ఇలా పిచ్చిగా మాట్లాడి ప్రజల్లో చులకనవుతున్నారు కేటీఆర్, హరీష్ రావులు అంటూ కూడా వారిని ఉద్దేశించి ఎద్దేవా చేశాడు అర్చన. దీంతో అయితే తుక్కుగూడ సభ మరొకసారి రాష్ట్రంలో సంచలనంగా మారే అవకాశం ఉంది Archana.
Yes, right, thank you very much Prashanth.